నగరంలో డయేరియాతో మరొకరు మృతి చెందినట్లు టీడీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ ఆరోపించారు. నాలుగు రోజులుగా జీజీహెచ్లో చికిత్స పొందుతూ ఇక్బాల్ అనే వ్యక్తి డయేరియాతో మృతి చెందినట్లు తెలిపారు. రైలుపేటలో ఇక్బాల్ కుటుంబ సభ్యులను టీడీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ పరామర్శించారు. టీడీపీ నేతలతో కలిసి నజీర్ అహ్మద్ ఇక్బాల్ మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఇక్బాల్ మృతికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని నజీర్ అహ్మద్ డిమాండ్ చేశారు. వైసీపీ నేతలకు ఓట్లపై ఉన్న శ్రద్ధ ప్రజల ప్రాణాలపై లేదని విమర్శించిన ఆయన డయేరియా మృతుల వివరాలను ప్రభుత్వం గోప్యంగా ఉంచుతుందని ఆరోపించారు. ప్రజలకు కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేని ప్రభుత్వం ప్రజలకు అవసరమా అని ప్రశ్నించారు. ఇక్బాల్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఏఈ గారికి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. కానీ క్షేత్రస్థాయిలో ఏ ఒక్కరు కూడా మేయర్ గారు కానీ, శాసనసభ్యుడు కానీ, కమిషనర్ కానీ పర్యటించి ప్రజలను అవగాహన కల్పించడంలో పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితులు. గత వారం నుండి పద్మ అనే ఒక మహిళ, పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మహిళ డయేరియా బారిన పడి చనిపోవడం జరిగింది. ఈరోజు ఇక్బాల్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు, కేవలం డయేరియా బారిన గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయితే ఆయనకు తగినటువంటి వైద్య సదుపాయాలు అందించలేక ఈరోజు మృత్యువాత పడ్డాడు. దీని అంతటికి కూడా ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం. రా నగరంలో అనేక చోట్ల ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. డయేరియా బారిన పడి ప్రైవేట్ హాస్పిటల్స్లో, ఆర్ఎంపీల దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్లో దాదాపు రెండు వందల మంది ఈ వారం రోజుల్లో డయేరియా బారిన పడి అడ్మిట్ అయినటువంటి పరిస్థితులు. కానీ ఎక్కడ కూడా అధికార యంత్రాంగం చలించినటువంటి పరిస్థితులు లేదు. ఎక్కడ వేసినటువంటి గొంగళి అక్కడే అనేటువంటి విధంగా మంచినీటి పుల్ల కుళాయిలన్నీ కూడా కలుషితం అయిపోయి ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. అయినా మొద్దు నిద్రపోతున్నటువంటి యంత్రాంగం ఎక్కడ కదలనటువంటి పరిస్థితి.